హాయ్ అండి, ఈరోజు వీడియోలో thirty six size chest loose size boat neck blouse అయితే కటింగ్ అయితే చూపిస్తాను. ఈ బ్లౌజ్ వచ్చేసి ఈ బ్లౌజ్ కటింగ్ అయి వీడియోలో చూపిస్తాను. Potli buttons, new model, back వచ్చేసి రౌండ్ నెక్, ఫ్రంట్ వచ్చేసి ఇలాగా ప్రిన్స్ కట్. ఇక్కడ చెస్ట్ దగ్గర చూసారా లూజ్ ఎలా వచ్చిందో, ఇలాగా ఫ్రంట్ ఇట్లా రౌండ్ నెక్, బ్యాక్ ఇలా రౌండ్. హ్యాండ్ ఇక్కడ హ్యాండ్స్ దగ్గర చూడండి ప్లస్ గుర్తు ఎలా వచ్చిందో. ఎంత పెద్ద సైజు బ్లౌజ్ అయినా సరే, ఏ మోడల్ అయినా సరే ఇలా హ్యాండ్ దగ్గర ప్లస్ గుర్తు ఇలా రావాలి బ్లౌజ్కి. ఇలా కస్టమర్ అయితే ట్రై కూడా చేశారు ఒకసారి, ఫిట్టింగ్ అయితే చాలా బాగా వచ్చింది అన్నారు. ఇప్పుడు ఈ బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను, ఒకసారి చూడండి వీడియో ఫుల్ వరకు. ఈ బ్లౌజ్ హ్యాండ్స్ కటింగ్ అయితే నా నా ఛానల్లో ఉంటుంది చూడండి. ఎల్బో హ్యాండ్ తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత మిగతా క్లాత్లో బ్యాక్ ఫ్రంట్ అయితే తీసుకోవాలి. బోట్ నెక్ బ్లౌజ్కి కంపల్సరీ మీటర్ లైనింగ్ అయితే తీసుకోవాలి. ఇక్కడ హైట్ ఎక్కువగా తీసుకుంటాం కాబట్టి సరిపోదు. మరి ఎల్బో హ్యాండ్ అయితే కంపల్సరీ మీటర్ లైనింగ్ అయితే తీసుకోవాలి. ఇలాగా బ్యాక్ ఓపెన్ కాబట్టి ఇలా ఓపెన్ మన వైపుకు వేయాలి. ఫోల్డింగ్ ఆపోజిట్ ఇలా టూ ఫోల్డింగ్స్ ఇలా చేసిన తర్వాత ఫస్ట్ ఇలా హెచ్చు తగ్గులు అయితే కింద చాలా ఉంటాయి కదా కాటన్ది కాబట్టి స్ట్రైట్గా ఒక లైన్ అయితే మార్కింగ్ చేయాలి ఇలాగా. ఈ బ్లౌజు నడుం లూజు ఆధారంగా అయితే నడుం లూజ్తో బోట్ నెక్ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. వీడియో ఫుల్ వరకు చూడండి. బ్యాక్ ఓపెన్ కాబట్టి ఇలాగ స్ట్రైట్గా ఒక లైన్ అయితే మార్కింగ్ చేయాలి. మళ్ళీ ఉక్స్ పట్టి బ్యాక్ సైడ్ ఉక్సులు కాబట్టి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ చేయాలి ఇలా. ఇప్పుడు బ్యాక్ సైడ్ హెమ్మింగ్ పట్టి వేస్తాం కాబట్టి జాయింటింగ్ చేయడానికి ఇలా హాఫ్ ఇంచ్ మళ్ళీ మార్కింగ్ చేయాలి. ఈ సైజుకి ఇచ్చిన బ్లౌజ్ కూడా బోట్ నెక్ బ్లౌజే కాబట్టి హైట్ అయితే ఎక్కువగా ఏం తీసుకోలేదు. బ్లౌజ్ హైట్ ఎంత ఉందో అంతే అయితే తీసుకున్నా. ఇక్కడ ఇలా షోల్డర్ నుండి బ్యాక్ డాట్ వరకు ఇలాగా హైట్ అయితే ఇలా చూసుకోవాలి. ఇలా సైజుకి ఇచ్చింది కూడా బోట్ నెక్ బ్లౌజే. ఇక్కడ పైన హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ చేయాలి. మళ్ళీ షోల్డర్స్ జాయింటింగ్ చేస్తాం కదా అందుకోసం ఇలా స్ట్రైట్గా మార్కింగ్ అయితే చేయాలి. మళ్ళీ హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా. ఇప్పుడు ఈ బ్లౌజు ఆరం లూజ్ వచ్చేసి ఎనిమిది ఇంచులు. హ్యాండ్కి బ్యాక్ సైడ్ నుండి చంక రౌండ్ కొలుచుకుంటే ఈ బ్లౌజ్కు ఆరం లూజ్ అనేది వస్తుంది. ఫస్ట్ నడుం లూజ్ అయితే ఇలా కొలవాలి. కాజా పట్టి వదిలేసి టేప్తో ఇలాగా స్ట్రైట్గా ఇలా టైట్గా చివరి వరకు ఇలానే నడుం లూజ్ ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి ముప్పై మూడు అయితే వచ్చింది. కరెక్ట్గా ముప్పై మూడున్నర ముప్పై మూడు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ముప్పై నడుం లూజు ముప్పై మూడు కాబట్టి ముప్పై మూడును నాలుగు భాగాలు చేస్తే నడుం లూజ్ అయితే వస్తుంది.
ఇలా సగానికి ముప్పై మూడులో సగానికి sixteen and half, sixteen and హాఫ్లో మళ్ళీ సగం ఇలా టేప్తో ఇలా ఫోల్డ్ చేయాలి. చూసారా, ఎయిట్ పాయింట్ త్రీ లైన్స్ అయితే వచ్చింది. ఇలా ఎయిట్ పాయింట్ త్రీ వచ్చింది కాబట్టి ఎయిట్ పాయింట్ త్రీకి మార్కింగ్ చేయాలి. మళ్ళీ బ్యాక్ డాట్ వేస్తాం కాబట్టి వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇలా మళ్ళీ ఎక్స్ట్రాగా ఖర్చుల కోసం ఒకటిన్నర ఇంచు లేదా రెండు ఇంచులైనా తీసుకోవచ్చు. ఇప్పుడు నడుము లూజ్కి రెండు ఇంచులు కలిపితే చెస్ట్ లూజ్ వస్తుంది. బోట్ నెక్ బ్లౌజ్లకి అయితే వన్ ఇంచ్ ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కలిపితే చెస్ట్ లూజ్ వస్తుంది కదా డీప్ నెక్ బ్లౌజ్లకి. ఇది బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి ఇలా కూడా నడుము లూజ్కి రెండు ఇంచులు కలపవచ్చు, లేకుంటే వన్ ఇంచ్ కూడా కలుపుకోవచ్చు అండి. తర్వాత ఇప్పుడు ఫుల్ షోల్డర్ అయితే చెస్ట్ లూజ్కి ఇలా సగానికి ఫోల్డ్ చేసేయాలి. ఫైవ్ ఫైవ్ ఇంచెస్ అయితే వచ్చింది. మళ్ళీ ఐదు ఇంచులకి రెండు ఇంచులు ఎక్స్ట్రాగా యాడ్ చేసుకొని ఫుల్ షోల్డర్ అయితే ఇలా మార్కింగ్ చేయాలి. ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడ ఎయిట్ పాయింట్ త్రీ వచ్చింది కదా, ఎయిట్ పాయింట్ త్రీ నడుం లూజ్కి రెండు ఇంచులు కలిపితే టెన్ పాయింట్ టూ ఇలా. ఇప్పుడు దీన్ని సగానికి ఫోల్డ్ చేస్తే ఫైవ్ ఫైవ్ పాయింట్ ఇలా కరెక్ట్గా ఫైవ్ ఇంచెస్ అయితే వచ్చింది. మళ్ళీ ఎక్స్ట్రాగా టూ ఇంచెస్ తీసుకోవాలి. ఎంత పెద్ద సైజ్ అయినా సరే ఇలా నడుం లూజ్తో నడుం లూజ్ నుండి చెస్ట్ లూజ్ సగానికి ఫోల్డ్ చేస్తే ఎంత వస్తే అంతా తీసుకోవాలి. మళ్ళీ ఎక్స్ట్రాగా టూ ఇంచెస్ యాడ్ చేయాలి. ఫుల్ షో చంక డౌన్ కూడా అంతే తీసుకోవాలి. ఇక్కడ చూడండి, కరెక్ట్గా ఏడు ఇంచులు అయితే వచ్చింది. ఇప్పుడు ఇంకొక మెథడ్ కూడా చూపిస్తాను. ఇలా కూడా మార్కింగ్ చేయొచ్చు. ఇప్పుడు మనకు సైజుకి ఇచ్చింది బోట్ నెక్ బ్లౌజే కాబట్టి దాని చెస్ట్ లూజ్ కూడా ఒకసారి తీసుకోవాలి. ఈ కార్నర్లో one inch one and half inch అయితే సరిపోతుంది. ఇలా కరువు స్కేల్తో మధ్యలో లైన్ ఇలా రెండు లైన్లు టచ్ అయ్యేటట్టు ఇలా కరువు స్కేల్తో ఇలా మార్కింగ్ చేయాలి. ముడతలు రాకుండా అయితే వస్తుందండి. కరువు స్కేల్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా మళ్ళీ ఎక్స్ట్రాగా టూ ఇంచెస్ సైడ్ కుట్ల కోసం కావాలి కదా క్లాత్. ఇప్పుడు ఇంకొక మెథడ్ అయితే ఈ బ్లౌజు ఆర్మ్ లూజ్ వచ్చేసి ఎనిమిది ఇంచులు. ఇక్కడ మనం నెక్ షోల్డర్స్ వైపుకు హాఫ్ ఇంచ్ కట్ చేసాం కదా బోట్ నెక్ బ్లౌజ్లకి, హాఫ్ ఇంచ్ వదిలేసి మళ్ళీ ఖర్చు షోల్డర్ జాయింట్ హాఫ్ ఇంచ్ వదిలేసి ఇలా చెక్ చేయాలి. ఆర్మ్ లూజ్ కరెక్ట్గా సెట్ కావాలి. ఇక్కడ చూసారా నైన్ ఇంచెస్ అయితే వచ్చింది, ఎక్కువగా వచ్చింది. ఎయిట్ ఇంచెస్కి నైన్ ఇంచెస్ వచ్చింది.
ఇప్పుడు ఇంకొక మెథడ్ మ్యాచ్ కాలేదు కాబట్టి ఇంకొక విధంగా అయితే చూపిస్తాను. మనకి నాకైతే ఇచ్చింది బోట్ నెక్ బ్లౌజే కాబట్టి ఇలా హ్యాండ్ నుంచి నెక్ కింద నుంచి ఒకసారి చెక్ చేస్తాను. ఇలా నెక్ కింద నుంచి ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసి ఫస్ట్ కుట్టు వరకు అయితే తీసుకోవచ్చు. ఇది కూడా ఒక రకంగా చెస్ట్ లూజ్ ఇలా కూడా తీసుకోవచ్చు నడుము లూజ్ సహాయంతో. ఈ వీడియోలో అయితే బ్యాక్ కటింగే ఉందండి, ఫ్రంట్ కటింగ్ అయితే లేదు, మిస్ అయింది. వీడియో ఫుల్ వరకు చూడండి. బ్యాక్స్ బ్యాక్ ఎలా కట్ చేస్తామో బ్యాక్ దాన్ని బట్టే కదా ఫ్రంట్ కూడా కట్ చేసుకుంటాం. ఇక్కడ హ్యాండ్ కింద నుంచి ఇలా ఈ విధంగా కూడా చెస్ట్ లూజ్ అయితే తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నెక్ కింద నుంచి చూస్తే nineteen and half nineteen inches అయితే వచ్చింది. నెక్ కింద నుంచి ఇలా చూసుకోవచ్చు. ఇదొక మెథడ్. ఇంకొక మెథడ్ ఇలా చంక కింద నుంచి కూడా ఇలా కూడా చూసుకోవచ్చు. ఇక్కడ ఎయిటీన్ ఎయిటీన్ అండ్ హాఫ్ అయితే వచ్చింది. ఇలాగా ఇలా స్ట్రైట్గా బ్లౌజ్ సెట్ చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇలా ఇలా చంక కింద నుంచి ఇక్కడ వరకు ఇలాగ స్ట్రైట్గా అయితే ఇలా మార్కింగ్ టేప్తో ఇలా ఫస్ట్ కుట్టు వరకు ఇక్కడ ఫస్ట్ కుట్టు వరకు ఇలా చూడాలి. ఇక్కడ చూసారా, ఎయిటీన్ ఎయిటీన్ అండ్ హాఫ్ వచ్చింది. ఇక్కడ నెక్ కింద నుంచి నైన్టీన్ ఇంచెస్ వచ్చింది. చంక కింద నుంచి chest loose eighteen and half వచ్చింది. హాఫ్ ఇంచ్ డిఫరెన్స్ వచ్చింది కదా. ఇప్పుడు నేనైతే చంక కింద నుంచి అయితే తీసుకుంటున్నాను. ఎయిటీన్ అండ్ హాఫ్కి సగానికి ఫోల్డ్ చేస్తూనే చెస్ట్ లూజ్ అయితే వస్తుంది. నైన్ అండ్ హాఫ్ అయితే వచ్చింది. ఇలా ఇప్పుడు నైన్ అండ్ హాఫ్కి అయితే ఇలా మార్కింగ్ చేస్తున్నాను. నైన్ అండ్ హాఫ్కి మార్కింగ్ చేశాను. ఇప్పుడు ఆర్మ్ లూజ్ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఎయిటీన్ అండ్ హాఫ్ ఇలా టూ ఫోల్డింగ్స్ చేస్తే చెస్ట్ లూజ్ అయితే వస్తుంది. ఇక్కడ చూడండి, thirty six seven thirty six and half అయితే వచ్చింది చెస్ట్ లూజ్. ఈ బ్లౌజ్కి చెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ సిక్స్. ఇప్పుడు ఇలా స్ట్రైట్గా లైన్ మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాం మళ్ళీ కరెక్ట్గా వస్తుందా లేదా అని. పైన ఖర్చు వదిలేసుకొని చెక్ చేయాలి. ఇప్పుడు చూడండి, ఎయిట్ ఇంచెస్ అయితే కరెక్ట్గా వచ్చింది. ఇలా బోట్ నెక్ బ్లౌజ్ అయినా సరే ఏ బ్లౌజ్కి అయినా సరే ఇలా మ్యాచ్ కావాలి. చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్కి ఇలా మ్యాచ్ కావాలి. ఇప్పుడు బ్లౌజ్ ఫిట్టింగ్ చాలా బాగా వస్తుంది. ఇది వచ్చేసి చెస్ట్ లూజ్ని సగానికి ఫోల్డ్ చేస్తే ఫైవ్ ఇంచెస్ వచ్చింది. ఇప్పుడు చూడండి, ఫైవ్ ఇంచెస్కి మళ్ళీ టూ ఇంచెస్ యాడ్ చేసుకుంటే ఫుల్ షోల్డర్ అయితే వస్తుంది. ఏ బ్లౌజ్కి అయినా సరే ఇదే మెథడ్ ఫాలో కావాలి. చూసారా, ఇక్కడ ఏడు ఇంచులు అయితే వచ్చింది. ఇప్పుడు ఇక్కడ నెక్ విడ్త్ వచ్చేసి ఫస్ట్ షోల్డర్స్ మూడు ఇంచులు అయితే తీసుకున్న తర్వాత మిగతా అంతా నెక్ కిందికి వస్తుంది కదా బోట్ నెక్ బ్లౌజ్లకి.
ఇలాగా మిగతా మూడున్నర ఇంచులు నెక్ కిందకైతే ఇలా ఇక్కడ బ్యాక్ సైడ్ బటన్ వస్తుంది కాబట్టి ఇలాగా బోట్ నెక్ బ్లౌజ్ అంటే మూడున్నర ఇంచులు అయితే డోరీస్ కోసం బటన్స్ కోసం అయితే తీసుకున్నాను. మిగతా వచ్చేసి డిజైన్ కోసం అయితే యూజ్ చేసుకోవచ్చు.
నేను తినేటప్పుడు ఒకసారి, పచ్చ తినేటప్పుడు ఒకసారి, తర్వాత
ఇక్కడ చూడండి బ్లౌజు కప్పు పొడవు వచ్చేసి నాలుగు ఇంచులు ఉంది. బోట్ నెక్ బ్లౌజులకి హాఫ్ ఇంచ్ తక్కువగా తీసుకోవాలి. అప్పుడే మనకి బ్యాక్ సైడ్ ఏ డిజైన్ పెట్టుకున్నా నీట్గా అయితే కనిపిస్తుంది.
నేను కూడా పోతాను.
ఇప్పుడు మిగతా మూడున్నర పైన ఇలా హాఫ్ ఇంచ్ వదిలేసి ఇక్కడ నెక్ ఇలా మధ్యలో ఈ బాక్స్లో మనకి ఇష్టం వచ్చిన నెక్ అయితే మార్కింగ్ చేయొచ్చు. కస్టమర్ చాయిస్ కూడా ఉంటుంది, వాళ్ళు ఏ డిజైన్ పెట్టమంటే ఆ డిజైన్ పెట్టాలి. ఇక్కడ వచ్చేసి కస్టమర్ అయితే రౌండ్ నెక్ అయితే పెట్టమన్నారు, అందుకోసం అయితే రౌండ్ రౌండ్ అయితే ఇలా మార్కింగ్ చేశాను. ఇప్పుడు ఎక్స్ట్రా బ్యాక్ సైడ్ ఉక్స్ పట్టి కాజా పట్టి వస్తుంది కాబట్టి ఎక్స్ట్రాగా మళ్ళీ హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ చేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్తగా టైలర్ నేర్చుకునే వాళ్ళకి బోట్ నెక్ బ్లౌజులు ఎలా కట్ చేయాలో తెలియదు కదా చాలామందికి, వీడియో షేర్ చేయండి. ఇలా రౌండ్ అయితే ఇలా మార్కింగ్ అయితే ఇలా చేస్తున్నాను. ఇక్కడ ఇష్టం వచ్చిన డిజైన్ అయితే మార్కింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ బటన్ కూడా వస్తుందండి ఈ బ్లౌజ్కి, అందుకోసం హాఫ్ ఇంచ్ అయితే మధ్యలో వదిలేసాను. మళ్ళీ ఒకసారి చూడండి, కరెక్ట్గా ఎయిట్ ఇంచెస్కి అయితే మ్యాచ్ అయింది. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసామో అదేవిధంగా కట్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఫుల్ షోల్డర్ బోట్ నెక్ బ్లౌజులకైతే చెస్ట్ లూజ్ని సగానికి ఫోల్డ్ చేసుకోవాలి.
ఎందుకు కష్టం ఇది?
ఎంత వస్తే అంత మార్కింగ్ చేయాలి. మళ్ళీ ఆ సగానికి రెండు ఇంచులు కలిపితే ఫుల్ షోల్డర్ అయితే వస్తుంది. ఏ బ్లౌజ్కైనా సరే ఈ మెథడ్ అనేది ఫాలో అవ్వాలి. ఫ్రంట్ కటింగ్ అయితే లేదండి, బ్యాక్ కటింగే ఉంది. ఫ్రంట్ కూడా సేమ్ స్ట్రైట్గా బ్యాక్ ఎలా ఉందో అలా వేసి చెస్ట్ లూజ్కి చంక వైపు హాఫ్ ఇంచ్ లోతు కట్ చేసుకుంటే సరిపోతుంది.
నువ్వే చూపి. పక్కకి పక్కకి ఇటు పక్కకి ఈడికి పక్కకు చూపి, పక్కకి ఇటు ఇటు సైడ్ ఇటు సైడ్
మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసి రెండు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది, థర్టీ సిక్స్ సైజ్ కాబట్టి.
ఐదు
ఇలా సేమ్ ఇలా బ్యాక్ ఎలా ఉందో అలా మార్కింగ్ చేసి వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకోవాలి ఫ్రంట్ ఫ్రంట్కి.
ఎందుకు మలపాల ఎటు? ఇట్లా పోవాలా?
ఇలా ఇప్పుడు సేమ్ ఇలా మార్కింగ్ చేసి ఇక్కడ హాఫ్ ఇంచ్ లోపలికి మార్కింగ్ చేసుకోవాలి చంక దగ్గర.
అటు పోయిస్తా. నేను నడుస్తా.
అంతే అండి. బ్యాక్ ఫ్రంట్ కటింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. చెస్ట్ పాయింట్ వచ్చేసి టెన్ అండ్ హాఫ్కి తీసుకుంటే సరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.
రోడ్డు.
Thank you for watching.